అదేవిధంగా
కరిష్మా, కరిష్మా, అంతే.
శాల్వా పూలమాలతో సన్మానించి బొకే ఇస్తున్నారు. ఒకసారి గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలమ్మా. అన్న మీరు కూడా గట్టిగా.
ఈ వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మైనారిటీ మాజీ కౌన్సిలర్లకు, కౌన్సిలర్లకు, అదేవిధంగా ఉన్నటువంటి పార్లమెంట్ అధ్యక్షులు హుసేన్ సాబ్ గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి మేమందరం కూడా రావటానికి కారణమైనటువంటి కరిష్మమ్మ తల్లికి, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు రఫీక్ గారికి, తల్లి గారైన జరీనమ్మ గారికి పేరు పేరున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ బిడ్డని, మైనారిటీ బిడ్డ అయినటువంటి ఆ బిడ్డ ఈరోజు ఎస్ఐ పోస్ట్ సాధించిందంటే నేను వెంటనే చెప్పినా, మేము మాట్లాడుకున్నప్పుడు ఖచ్చితంగా పోవాలా, అభినందించాలని. దానికి ఒక కారణం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు రాజకీయాలు కావచ్చు, ఈరోజు పరిస్థితులు కావచ్చు ఎట్లా ఉన్నాయంటే ప్రతి ఒక్కరూ మహిళల గురించి మాట్లాడతారు. నాతో పాటు ఏ రాజకీయ నాయకుడైనా వచ్చినా మేము అది చేయాలా, ఇది చేయాలా, ఇది చేయాలా అని చెప్తారు. కానీ ఇప్పుడే చెప్పారు, మా పార్టీ విధానంలో కానీ స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అక్కడ నుంచి ఇక్కడ వరకు లోకేష్ బాబు గారు కానీ, నేను గర్వంగా చెప్తాను ఈ మాట. ఎందుకంటే సమాన ఆస్తిలో సమాన హక్కు కల్పించాలని చెప్పినటువంటి వ్యక్తులు ఆడవాళ్లకు. మరి ఈరోజు సుప్రీంకోర్టులో అది చట్టం అయ్యింది, ఖచ్చితంగా ఇచ్చి తీరాలా అనే రకంగా సుప్రీంకోర్టులో చట్టం అయింది ఈరోజు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు పరిస్థితుల్లో మీరు చూస్తే చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో స్వేచ్ఛగా బ్రహ్మాండంగా ఏ ఆడకూతురైనా అర్ధరాత్రి పన్నెండు గంటలకు పోయినా కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి మన నియోజకవర్గం మన ఊరు కాదు. అంత బాగున్నటువంటి ఊరిలో ఈ పరిపాలన వచ్చిన తర్వాత మొన్న హజీరాబీ అనే ఒక మైనారిటీ బిడ్డని అత్యంత క్రూరంగా మానభంగం చేసి చంపితే మేమందరం కూడా ఆ రోజు రాజకీయంగా ఆ కుటుంబానికి చేసినటువంటి దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోవాలని చెప్పి మేము పోతే బాధ అనిపించింది ఆ రోజు. నేను ఎందుకు ఈ ప్రోగ్రాంకి వచ్చానంటే కావాల్సిగా కరిష్మా అమ్మ లాంటి మీరు ఇప్పుడు ఎస్ఐ అవ్వబోతున్నారు. ఇట్లాంటి విధవులు ఎవరైతే ఉంటారో నీకు నీకు నీకే అధికారం రాబోతా ఉంది. తోలు తీసి మామూలుగా అయితే ఎన్కౌంటర్ చేయాలా, తోలు తీసి రేపు అధికారం వస్తుంది కాబట్టి మీలాంటి వాళ్లకు మేమందరం రావడం కాదు, ప్రోత్సహించడం కాదు, బ్రహ్మాండంగా ఏదైతే మీరు రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఏ ఒత్తిళ్ళకు కానీ ఏదైనా కానీ మోహన్ రెడ్డి గారే ఆమె రూపంలో ఉండొచ్చు, మా తల్లి గారే ఆమె రూపంలో ఉండొచ్చు. కానీ కూతురు పుట్టిన తర్వాత ఉండేటువంటి బాధ్యత కానీ, ఒక ఆడకూతురు కానీ, నా భార్య కానీ, నా తల్లి కానీ ఆ ఇంటికి లేకపోతే అసలు మేమే లేం, మనమే లేం. మీ అందరికీ తెలుసు ఇంట్లో మా పనులకు మేము పోతాం. కానీ దాని వెనకాల గృహిణిగా కావచ్చు, ఈరోజు కరిష్మా గారు లాగా ఉన్నటువంటి ఉద్యోగస్తురాలు కావచ్చు, రాజకీయ నాయకురాలు కావచ్చు, ఒక మహిళ చేయగలిగినంత అసలు చెప్పాలంటే పురుషుడి కంటే మహిళ ఎంతో చేయగలదు, ఇంకా ఇంకా మనమే తక్కువ. కానీ ఇక్కడికి వచ్చేసప్పటికి సమాజంలో ఇప్పుడు హుసేన్ సాబ్ గారు చెప్పినట్టు ఏదేదో గతంలో పాత రోజుల్లాగా ఆ రోజులు కాదు. ఈరోజు చాలా అడ్వాన్స్గా అంతరిక్షానికి కూడా మహిళలు వెళ్ళిపోయినారు, మగోళ్ళు పోకముందు ఇప్పుడు అంతరిక్షంలో కూడా బ్రహ్మాండంగా పోయేసి బ్రహ్మాండంగా పోయి తిరిగి వచ్చిన పరిస్థితులు, ధైర్యంగా ప్రాణాలు కూడా పోయినా కూడా లెక్క చేయకుండా పోయినటువంటి వ్యక్తులు. సెంటరింగే కాదు, అసలు ఈరోజు ఒక పట్టుదలతోటి ఆ కుటుంబంలో మైనారిటీలో ఉన్నటువంటి మీరు అనేక ఆంక్షలు ఉండొచ్చు, అనేక ఇబ్బందులు ఉండొచ్చు, అయినా కూడా మా ఎమ్మిగనూరుకి గర్వకారణంగా ఈరోజు ఎస్ఐకి మీరు సెలెక్ట్ అయ్యారంటే మీరు ఆదర్శంగా కావాలా. మేమందరం వచ్చింది ఏంటంటే మిగతా వాళ్ళు కూడా కరిష్మా గారిని ఆదర్శంగా తీసుకొని ఇంతకంటే అద్భుతమైనటువంటి పోస్టులు కొట్టాలా, ఆ అల్లా దయ ఉండాలా. ఖచ్చితంగా ఏదైతే మీరు ముందుకు పోయేటువంటి దారిలో నేను చెప్పింది మర్చిపోద్దండి. ఎందుకంటే భవిష్యత్తులో రాజకీయ నాయకులు మేము ఏదైనా చెప్పొచ్చు, ఈరోజు మా దగ్గర అధికారం ఉండొచ్చు, మా దగ్గర అధికారం లేకపోవచ్చు. కానీ ఆడబిడ్డలకు అన్యాయం జరిగినప్పుడు మాత్రం ఎమ్మిగనూరులో మేము గతంలో కూడా చెప్పాము, ఏదైనా కానీ అదే చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఈ పాటికి వాడు తోలు తీసేవాడు. కర్మ ఏమిరా అంటే నెత్తి నోరు కొట్టుకున్నా ఆ నిందితుడు అక్కడ ఉన్నా కూడా ఏమీ చేయలేకపోతాను. నేను అందుకే చెప్పాను, మొదటి రోజు లోకేష్ బాబు గారితో మాట ఇప్పించాను, అధికారం వచ్చినటువంటి వంద రోజుల్లో వాడి కథ ఎవడైనా కానీ వాడిని మళ్ళీ పట్టుకొని తీరుతాం, అదే రకంగా వాడి శిక్ష వేసేంత వదిలిపెట్టమని కూడా చెప్పడం జరిగింది. ఆ తల్లి ఆ కుటుంబం ఆ రోజు పోయినప్పుడు చంద్రబాబు గారి దగ్గర పోయినప్పుడు కళ్ళకి నీళ్ళు వచ్చాయి. ఇంటికి పోతే ఊర్లో సర్వీస్ ఉంటుంది, నేనే ఉంటా ఇక్కడే, మీరు ఉంటారు ఇక్కడే, మరి ఎమ్మిగనూరుకే వస్తారేమో పోస్టింగ్ రేపు మళ్ళా చెప్పలేము. మరి నేను అమ్మ సభ్యులకు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను, ఎందుకంటే చిన్న విషయం కాదు ఇవన్నీ కూడా ప్రోత్సహించి ఇంట్లో చాలా మంది, ఎందుకంటే ఆడబిడ్డ నాకు బిడ్డ పుడితేనే చాలా మంది చెప్తాను రేష్మా కరిష్మాకు సంబంధించినంత వరకు మీరు మీ యొక్క తల్లిదండ్రులకు పేరు తెచ్చింది, మీ కుటుంబానికి పేరు తెచ్చింది. వారికి మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఎస్ఐ పోస్టులో నేను చెప్పిన ప్రతి మాటను గుర్తుపెట్టుకొని మళ్ళీ ఎవడైతే ఇటువంటి తప్పులు చేసేటువంటి వ్యక్తులు ఎవరినైనా కానీ తోలు తీసి న్యాయం చేసే విధంగా ముందుకు పోవాలని ఆశిస్తూ పేరు పేరున మరొక్కసారి మీకు శుభాకాంక్షలు.